అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డోనాల్డ్ ట్రంప్ కెనడా, మెక్సికోలపై 25% సుంకం విధించనున్నట్లు వేసిన ప్రకటన ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ క్రమంలోనే దీనిపై చర్చించేందుకు ఫ్లోరిడాలోని మారియే లాగో ఎస్టేట్లో కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ట్రంప్తో భేటీ అయ్యారు. ఇరువురు నేతలు వివిధ అంశాలపై చర్చించినట్లు తెలుస్తోంది. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడోతో సమావేశమయ్యారని Trump తెలిపారు. ఇరు దేశాలు కలిసి పనిచేయడానికి అవసరమైన అనేక అంశాలపై మాట్లాడుకున్నామని చెప్పారు. అక్రమ వలసలు, ఫెంటనిల్ స్మగ్లింగ్ అంశాలు చర్చకు వచ్చాయన్నారు. అమెరికా కార్మికులకు నష్టం కలిగించని వాణిజ్యపరమైన అంశాలపై అభిప్రాయాలు పంచుకున్నామని చెప్పారు. చైనా నుంచి వస్తున్న ఫెంటానిల్ కారణంగా మా పౌరులు మాదక ద్రవ్యాలకు బాధితులుగా మారడాన్ని చూస్తూ ఊరుకోబోమని స్పష్టం చేశారని అన్నారు. ఈ భయంకరమైన వినాశనాన్ని అంతం చేసేలా ట్రూడో తమతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని Trump ట్రూత్ సోషల్ వేదికగా తెలిపారు. మరోవైపు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కలిసి పనిచేసేందుకు తాను ఎదురు చూస్తున్నట్లు ట్రూడో ఎక్స్ వేదికగా వెల్లడించారు. గతేడాది కెనడా నుంచి అమెరికాకు దాదాపు $423 మిలియన్ ఉత్పత్తులు ఎగుమతులయ్యాయని, వీటిపై 20 లక్షల మంది కెనడా వాసుల ఉద్యోగాలు ఆధారపడ్డాయి. ఈ క్రమంలోనే అగ్రరాజ్యానికి అధ్యక్షుడిగా ఎన్నికైన డోనాల్డ్ ట్రంప్ తాను అధికారంలోకి వచ్చాక కెనడా, మెక్సికోలపై అధిక సుంకం విధించనున్నట్లు ప్రకటించారు. చైనా నుంచి దిగుమతులపైన 10% సుంకం విధించనున్నట్లు Trump తెలిపారు.